హాయ్ అండి, welcome back to my channel Rohini vlogs. First time కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనమైతే శ్రీకాకుళం జిల్లాలోని ఆముదాలవలస దగ్గర ఉన్న సంగమేశ్వర స్వామి ఆలయానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ చూడండి, కింద అయితే రెండు విగ్రహాలు అయితే ఉన్నాయి కదా, అవి చాలా పురాతనమైనవి. ఇప్పుడు మనం పైకైతే వెళ్ళాలి. చూడండి, కొండ మీదకి స్టెప్స్ అయితే ఉన్నాయి, పైకైతే వెళ్ళాలి. ఇదిగోండి, ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాము. చాలా స్టెప్స్ ఉన్నాయి. ఒక 10 మినిట్స్ అయితే పడుతుంది పైకి వెళ్ళడానికి. ఇక్కడైతే సంక్రాంతికి అయితే బాగా పెద్ద జాతర అయితే జరుగుతుంది. ఉట్టి రోజుల్లో అయితే ఏం పూజలు ఉండవు, కానీ కార్తీక మాసంలోని సంక్రాంతి టైంలోనే ఇక్కడ పెద్ద జాతర అయితే జరుగుతుంది. ఇప్పుడైతే మనం పైకి వెళ్తున్నాము. స్టెప్స్ చూడండి ఎన్నైతే ఉన్నాయో. ఇది చాలా పురాతనమైన టెంపుల్. ఇక్కడికి వెళ్ళి దర్శించుకుంటే కనుక మంచి అయితే జరుగుతుంది. ఇక్కడైతే చాలామంది చెప్పారు, అందుకే ఈరోజు అయితే మేము వెళ్తున్నాము. చూడండి, ఎక్కుతుంటే ఎన్ని స్టెప్స్ ఉన్నాయో. పర్వాలేదు, మరీ ఎక్కువేం కాదు. నెమ్మదిగా అయితే నడుచుకుని అయితే పైకి అయితే వెళ్ళాము. అలా పైకి ఎక్కుతూ ఉంటే చుట్టూ అయితే కొండలు ఉన్నాయి. చూడండి ఎలాగుందో, చుట్టూ చెట్లు కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడైతే పైకి అయితే వచ్చేసాము. చూడండి, ధ్వజస్తంభం అయితే ఫస్ట్ అయితే మీకు చూపిస్తున్నాను. ధ్వజస్తంభం దగ్గర ముందుగా అయితే దర్శించుకోవాలి. చూడండి, సంగమేశ్వర స్వామి ఆలయం పైన అయితే శివయ్య ఉన్నారు. కొండ చూడండి ఎంత పెద్దదుందో. ముందుగా లోపలికి వెళ్ళగానే నందీశ్వరుడు అయితే ఉంటారు కదా, ఇగోండి నందీశ్వరుడు అయితే ఉన్నారు. లోపలికైతే వెళ్తున్నాను. చూడండి, ఒక పక్క వినాయకుడు, మరొక పక్క అమ్మవారు అయితే ఉన్నారు. పూర్వం ఈ కొండ మీద సంగమేశ్వరుడు అనే సాధువు అయితే నివసించారు. ఆయనే ఇప్పుడు వెనకాల కనబడుతున్నారు కదా, ఆయనే ఆ సంగమేశ్వరుడే అలా శిల కింద అయిపోయారు. ఆయన ముందైతే శివలింగం ఒకటి ఉంది. ఆయన పూజించేవారు కదా, ఆ లింగం అయితే అక్కడ ఉంది. ప్రతిరోజు ఆయన అయితే పూజించేవారు. ఇక్కడ గుడి డెవలప్ చేద్దామని చెప్పి చాలామంది చాలా చేశారు. అయినా సరే ఏమీ చేయడానికి అవ్వలేదు. లాస్ట్కి అయితే ఇలా అయితే ఉండిపోయింది. ఈ విధంగానే ఉంది. కొండ మధ్యలోంచి అయితే వంగుని వెళ్ళాలి లోపలికి. దొలిచి డెవలప్ చేద్దామని అనుకున్నారు, కానీ మిషన్ అయితే పాడైపోయింది. అప్పటి నుంచి ఇలా అయితే వదిలేశారు. చూడండి, బయట నుంచి అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ రెండు జంట నాగులు ఉన్నాయి కదా, ఇక్కడ బుద్ధుడు విగ్రహం కూడా ఉంది. అయితే ఎక్కువగా ఎలుగుబంట్లు, చిరుతపులులు కూడా తిరుగుతాయంట. అందుకే ఒక్కరు అన్నది రాకూడదు, ఎక్కువ మంది అయితే రావాలి. ఇక్కడైతే చాలామంది జనం వచ్చారు. ఈ బండలు కూడా చాలా ఉన్నాయి. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ సంగమేశ్వరుని దర్శించుకునే వెళ్తారు. హీరో సుమన్ ఉన్నారు కదా, ఆయనే ఈ గుడి డెవలప్కి డబ్బులు అయితే ఇచ్చారంట.
ప్రస్తుతానికి ఈ గుడి అయితే ఇలాగుంది, కానీ చాలా మహిమగల దేవుడు. చుట్టుపక్కల అయితే ఎంత బాగా కనబడుతుందంటే వ్యూ పాయింట్ చూడండి, మీరే చూడండి వీడియోలోని.
సంక్రాంతికి ఇక్కడ పెద్ద జాతర అవుతుంది అన్నాను కదా, ఇక్కడ ఓకేస్తే ఓకరాలని జనం మంది వస్తారు, అస్సలు ఖాళీ ఉండదు. కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.